హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ వీడియోలో అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. సో వీకెండ్ స్పెషల్ అనగానే సో అందరికీ గుర్తొచ్చే షాపు సంతోష్ రెడీమేడ్స్ నుంచి ఇవాళ వీడియో స్పెషల్ ఏంటో అయితే మీరు ఒకసారి వీడియోలో వాచ్ చేసేయండి. స్టార్టింగ్లో ఎప్పటిలాగా మీకు పిక్స్ అనేవి షేర్ చేసామండి. త్రీ పీస్ సెట్స్తో పాటు అలానే మనకి బ్రైడల్ మనకి వర్క్ పార్టీ వేర్ డ్రెస్సులు కూడా ఉన్నాయన్నమాట. సో పండగ దగ్గర వచ్చేస్తుంది కాబట్టి అందరికీ హ్యాపీ హ్యాపీ సంక్రాంతి అండి. సో ఈ సంక్రాంతికి మన సంతోష్ రెడీమేడ్స్ నుంచి బ్యూటిఫుల్ డ్రెస్ అయితే ప్రతి ఇంటా వేసుకోవాలని కోరుకుంటున్నాను అనమాట. So first beautiful colour combination yellow, dark yellow colour అండి. సో ప్రజెంట్ పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది కాబట్టి హల్దీస్ బాగా అడుగుతూ ఉంటారు ఎల్లో డ్రెస్సెస్ అయితే మాత్రము. ఇది వచ్చరికి మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అయితే లక్కీగా అవైలబిలిటీలో ఉందన్నమాట. త్రిబుల్ నైన్ రూపీస్ అనేది ప్రైస్ పడుతుందండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ మనకి షాప్ నెంబర్ వచ్చరికి ఇరవై తొమ్మిది అనమాట. రెగ్యులర్గా మన ఛానల్ చూసే వాళ్ళకైతే ఫుల్ నోటెడ్ అయితే ఉంటుందండి. కాకపోతే కొత్తగా సబ్స్క్రైబర్స్ అనేది యాడ్ అవుతున్నారు కాబట్టి ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ వీడియో వాళ్ళకి అర్థమై ఉండదు. సో అందుకని చెప్పేసి అడ్రస్ చెప్తున్నాము. మీరు వైష్ణవిలోకి వచ్చి కాంటాక్ట్ అయినా కూడా ఇక్కడ డైలీ వేర్ డ్రెస్సెస్ నుంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు ప్రతి ఒక్కటి కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటుందండి. సో పార్టీ వేర్ అంటే త్రీ పీస్ సెట్లో పార్టీ వేర్స్ అలా కాదు, బ్రైడల్ వర్క్ పార్టీ వేర్స్ అంటే మనకి అంటే హెవీ క్రాప్ టాప్స్, అలాగే మనకి long frocks, different sari models, ఓనీ మోడల్స్ ఇలా డిఫరెంట్గా అయితే ఉంటాయన్నమాట. మంచి కలర్ కాంబినేషన్స్తో ఈ పండగకి అయితే మంచి డ్రెస్సెస్ అయితే వచ్చాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. M to double X L size triple nine రూపీస్లోనే మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ మనకి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ దీనికి టాప్ వచ్చరికి సెల్ఫ్ కలర్ అయితే ఉంటుందన్నమాట. దుప్పటా వచ్చేటప్పటికి మాత్రం మనకి వైట్ కలర్తో దాని మీద బ్రష్ పెయింట్ డిజైన్ లాగైతే ఇచ్చారు. ఇది కూడా as it is M to double X L అండి. ఇక్కడ మీకు దగ్గరగా టాప్ సైజ్ వేసి చూపిస్తాం, ఒకసారి చూడండి. త్రిబుల్ నైన్ రూపీస్ మనకి M to double X L, M size, L size, అలానే మనకి X L size, double X L size అయితే ఉంటుందన్నమాట. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. షాప్ నెంబర్ ట్వంటీ నైన్ షాప్కైనా విజిట్ చేయొచ్చు. సో పండగ దగ్గరలో ఉంది కాబట్టి
చక్కగా షాప్నైనా విజిట్ చేయొచ్చు అనమాట. సో మీరు షాప్ని విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది ఎంత కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది, ఎలా ఇస్తారని చెప్పేసి. అంటే చాలామంది అండి ఈ పండుగ సీజన్కి మంచి మంచి డిజైన్స్, అసలు ఈ పండుగకి కొత్త మోడల్స్ అయితే చాలా కలెక్షన్ అయితే వచ్చిందనమాట. మనం వీడియోస్ రూపంలో పెడుతూనే ఉన్నాము. కావాలంటే మీరు ప్రీవియస్ వీడియోస్ వాచ్ చేయండి, మీకే అర్థమవుతుంది ఎలాంటి బ్రైడల్ వేర్ కలెక్షన్ పెట్టామని చెప్పేసి. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ వైట్ అండి. సో మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ వర్క్ అయితే కంప్యూటర్ వర్క్ లాగైతే వస్తుందన్నమాట. వెస్ట్ పార్ట్ అంతా కూడా మనకి సీక్వెన్స్తో మంచి డిజైన్ వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి M to double X L size అండి. చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్ అయినా కానీ మనం అసలు రాజీ పడవసరం లేదంటే ప్రతి ఒక్క డ్రెస్ కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది అనమాట. దీనికి కాంట్రాస్ట్ కలర్లో వచ్చేసరికి మనకి డిఫరెంట్ స్నఫ్ కలర్కి మనకి వైట్ కలర్ కాంబినేషన్ దుపట్టా అయితే వచ్చిందనమాట. డ్రెస్ మీద ఏదైతే వర్క్ ఉంటుందో అదే థ్రెడ్ వీవింగ్ వర్క్తో మీకు దుపట్టా కాంబినేషన్ అనేది ఇచ్చేసారు. ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ అండి. నెక్స్ట్ కాంబినేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ మెజంతా షేడు. వీడియో స్టార్టింగ్లో దీని లాంగ్ లుకింగ్ పిక్ కూడా పెట్టడం అయితే జరిగిందండి. ఈ కలర్ అయితే మాత్రం చాలా చాలా హైలైట్ అయిపోయింది. అంటే పర్పుల్, వైన్ అలాంటి షేడ్లో ఇది ఒక డార్క్ షేడ్ అనమాట. దీనికి లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మజ్లిన్ ఫ్యాబ్రిక్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందన్నమాట. దీని మీద మొత్తం కూడా బుట్ట జరీ వర్క్ వచ్చి వెస్ట్ పార్ట్ దగ్గర కూడా మనకి డిఫరెంట్ వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా యాస్టీజ్ అండి, ఎం టూ డబుల్ ఎక్స్లే ఉంటుందన్నమాట. దుప్పటా మాత్రం వెరీ స్పెషల్గా ఉందండి, కట్ వర్క్ దుప్పటాతో. ఇది కూడా సేమ్ యాస్టీజ్ టాప్ ఎలా అయితే ఉందో సేమ్ అట్లానే మనకి జరీ వీవింగ్తో అయితే వచ్చింది. ఇంత హెవీ పార్టీ వేర్ డ్రెస్ కూడా మనకి షోరూమ్స్లో బయట ఆల్మోస్ట్ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ పక్కా అయితే ఉంటుందండి. అంటే క్వాలిటీ వైజ్ చూసుకున్నా, సైజ్ వైజ్ చూసుకున్నా కూడా. సో మన సంతోష్ రెడీమేడ్స్లో క్వాలిటీ ఎక్సలెంట్ క్వాలిటీతో మీకు సేమ్ అదే అంటే మనకి ఇంకా అంతకన్నా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లోనే ఇస్తున్నామండి. ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి dark dark tomato red shade అయితే వస్తుందన్నమాట. దీనికైతే మాత్రం మనకి వి డిజైనర్ అయితే వచ్చిందండి. డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఇవాళ చూపించే కలెక్షన్ అయితే మాత్రం ఇవి ఇవన్నీ త్రీ పీస్ సెట్సే. దీని తర్వాత మనకి హెవీ బ్రైడల్ వేర్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు వన్స్ కాంటాక్ట్ అవ్వండి లేదా షాప్కైనా విజిట్ చేయండి. పార్టీ వేర్ డ్రెస్ అనేది మీ సొంతం అయిపోతుంది అనమాట. చాలా చాలా మంచి కలెక్షన్ అయితే ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నామని అసలు మీరు మిస్ చేసుకోవద్దు. హోల్సేల్ కస్టమర్స్ ఎవరైనా ఉంటే షాప్నైనా విజిట్ అవ్వండి లేదా కాంటాక్ట్ అయినా అయితే మన ఛానల్లో ట్రస్టబుల్గా రెగ్యులర్గా పెడుతున్న షాప్ అండి Santosh and sarees readymades. And beautiful collection అయితే వీళ్ళ దగ్గర ఎప్పుడూ ఉంటూనే ఉంటుందన్నమాట. ఇప్పటికిప్పుడు మీకు పార్టీ వేర్ డ్రెస్ కావాలంటే నేను ఈ మాట ప్రతి వీడియోలో చెప్తాను. మనకి ఒక వెస్ట్రన్ వేర్ కానీ పార్టీ వేర్ కానీ డ్రెస్ కావాలంటే ఇమీడియట్గా సంతోష్ రెడీమేడ్స్ నుంచి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే స్టాక్ అనేది ఎప్పటికప్పుడు డిజైన్స్ అనేవి వస్తూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి అన్నమాట. కలెక్షన్లో అసలు రాజీ పడకుండా మంచి డిజైన్స్ అయితే తీసుకొస్తారు లక్ష్మీ మేడం అయితే మాత్రం. సో నెక్స్ట్ వన్ వచ్చరికి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుందండి డ్రెస్. ఇది డ్రెస్ అంతా కూడా మంచి సీక్వెన్స్ మనకి థ్రెడ్ వీవింగ్తో అయితే వచ్చిందనమాట. ఇవన్నీ కూడా ఫుల్ వాషబుల్ కలెక్షన్ అండి. అంటే ఉతికితే కలర్ పోతాయేమో, టైట్ అయితే ఏమో అలా ఏమి ఉండదు. రెగ్యులర్గా అంటే మనం ఎప్పుడైనా ఇప్పుడు పండగ కానీ తీసుకున్న డ్రెస్ని నెక్స్ట్ మనం ఏదైనా ఫంక్షన్ కానీ లేకపోతే మనము అఫీషియల్గా ఆఫీ వేర్గా లేదా వీకెండ్ స్పెషల్గా సాటర్డే వేసుకోవడానికైనా ఎలా అయినా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇవాళ చూపించినవి అన్నీ కూడా త్రీ పీస్ త్రీ పీస్ సెట్సే కదండి, చెప్పాను కదా ఇందాక మీకు బ్రైడల్ వేర్ కలెక్షన్ కూడా ఉంది. సో దీనికైతే బాందినీతో మనకి గ్రీన్ ఎల్లో కలర్ రెడ్తో డిఫరెంట్ దుపట్టా అయితే వస్తుంది. ఇదైతే మాత్రం మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజులో అయితే అవైలబిలిటీ ఉంది. దీనిలో ఫోర్ కలర్ చార్ట్ అయితే వస్తాయి అనమాట.
Double X L size triple nine rupees అయితే పడుతుందండి. సో వైట్, అలానే మనకి లెమన్ ఎల్లో, అలానే మనకి onion pink shade and open చేసింది ప్యారెట్ గ్రీన్ అనమాట. ఇంకా బ్రైడల్ వేర్ కలెక్షన్ అని చెప్పాను కదా, అవి కూడా వాచ్ చేసేసేయండి ఒకసారి.
చూడండి ఫ్రెండ్స్, జిమ్మిచ్లోనే కొత్త వెరైటీస్ వచ్చినాయి. అవన్నీ కూడా మేము మీ ముందుకు తీసుకొచ్చాము. మొత్తం కూడా మీకు thread work with stone work అండి. హ్యాండ్ కూడా చూడండి, thread work, stone work, cut work మోడల్లో ఇచ్చి చిన్న చిన్న పూసలతో చాలా హ్యాంగింగ్స్తో హైలైట్ చేసి బ్యాక్ కూడా మీకు సేమ్ అదే జిప్పు ప్రొవైడ్ చేసి ఇదిగోండి కట్టుకోవడానికి హ్యాంగింగ్స్ ఇచ్చాడు. నిజంగా అండి పార్టీ వేర్కి పిల్లలు చాలా అందంగా కనపడతారు. చూడండి ఎంత బాగుందో కదా, వేసుకున్న వాళ్ళు చాలా బాగా హైలైట్గా ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు ఎంత బాగుందో కదా, చిన్న చిన్న పంచదార స్టోన్స్ అంటారు కదా, గీరా అయితే చాలా పెద్దది వచ్చిందండి. ఇది జిమ్మిచ్చులో చాలా కొత్త వెరైటీ, ఎవ్వరు మిస్ చేసుకోకండి. కలర్ అయితే నాకు బాగా నచ్చింది, క్లాస్ కలర్ అండి. ఇగో మీకు నడుముకి ఇట్లాగా హిప్ బెల్ట్ కూడా స్టోన్తోను థ్రెడ్తోను భలే బాగా హైలైట్ చేశాడు. ఇదిగోండి చున్నీ, ఇది కూడా జిమ్మిచ్చు, మీకు సైడ్ ఇట్లాగే కట్ వర్క్ లేస్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఇది ప్యారప్ చేసిన వాళ్ళు చాలా క్లాస్గాను చాలా అందంగాను కనపడతారు, చాలా బాగుంది. ఇందులో ఇంకొక కలర్ ఉంది చూద్దాం. ఇందులో వచ్చేసి యాష్ కలర్ అండి. వాస్తవానికి వీటిలో నాలుగు కలర్స్ వచ్చినాయి. నేను వీడియో తీస్తుండగానే కాలేజీ పిల్లలంట వచ్చి అలా రెండు తీసేసుకొని వెళ్ళిపోయారు. కాబట్టి ఉన్న రెండింటితోనే నేను వీడియో చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ వేస్ చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు విజిట్ చేసినా లేదా మీకు ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళైనా కంపల్సరిగా మాకు రివ్యూ ఇవ్వాల్సిందే, బాగున్నాయి అని. ఇవన్నీ కూడా చాలా కొత్త వెరైటీస్ మేము మీ ముందుకు తీసుకొచ్చాం. ఇంత వాడికి త్రీ పీస్ సెట్స్ పెట్టినా, వెస్టర్న్స్ పెట్టినా, టాప్స్ పెట్టినా మమ్మల్ని చాలా బాగా ఆదరించారు. అదేవిధంగా ఇలాంటి పార్టీ వేర్స్ వచ్చినప్పుడు ఇంత రీజనబుల్ ప్రైస్లో వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోరని ఆశిస్తూ ఇవన్నీ కూడా ఇది వచ్చేసి మీకు ఎల్ ఎమ్ సైజ్ అండి. ఓన్లీ పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో మీ దగ్గరకు వస్తుంది. ఈ వీడియో మీకు ఓకే అనుకుంటే ఓకే ఫ్రెండ్స్, లేదు అంటే ఇది ఎవరికైనా నీడ్ ఉందంటే ఫార్వర్డ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Friends, crop టాప్లోని ఇది ఒక మోడల్ అండి. మొత్తం కూడా యోక్ పార్ట్ అంతా కూడా beads, thread work plus sequence work, చాలా హెవీ ప్యాటర్న్ అండి. కింద కూడా మీకు మొత్తం కూడా చిన్న చిన్న పూసలతో చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు హ్యాండ్స్ లోపల వస్తాయి. ఇగోండి బ్యాక్ కూడా మీకు అదే పూసల్ని చాలా బాగా కంటిన్యూ చేసి హైలైట్ చేశాడు. నిజంగా అండి క్రాప్ టాప్ చాలా బాగుంది, హెవీ పార్టీ వేర్ కదా. లెహంగా కూడా మీకు నడుము దగ్గర చూడండి ఎంత బాగా work continue plus beads work continue చేసి బ్యాక్ కూడా వచ్చిందమ్మా.
ఇదిగోండి, బ్యాక్ కూడా సేమ్ కంటిన్యూ చేశాడు వర్క్ని. ఇదంతా కూడా క్రష్లో చూడండి, పట్టు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. మీకు ఎక్కడా గ్యాప్ అనేది లేకుండా వర్క్ కంటిన్యూ చేశాడు. ఇదిగోండి, కింద కూడా చక్కగా బోర్డర్ ఇచ్చాడు. మీకు కింద can can provide ఉందండి. ఇదిగోండి, ఇదంతా కూడా మీకు హెవీ సీక్వెన్స్ వర్క్. అంతేకాకుండా ఇదిగోండి, మీకు బ్యాక్ టర్న్ చేసి చూపిస్తున్నాను. బ్యాక్ కూడా సేమ్ వర్క్ని కంటిన్యూ చేసి సేమ్ క్రష్ని కూడా కంటిన్యూ చేశాడు. నిజంగా అండి, ఫ్యాబ్రిక్ అయితే చెప్పే పని లేదు, మీకు ఆ షైనింగే చెప్తుంది ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది అని. ఈ సీక్వెన్స్ వర్క్లో కూడా డిఫరెంట్గా ఇచ్చాడు. నిజంగా అండి, ఈ ఫ్యాబ్రిక్ వేజ్ అయితే కానీ మీకు టాప్ వేజ్ అయితే మీకు పైన లెహంగాకి వచ్చిన పైన ఇదిగోండి టాప్ అయితేనేమి నిజంగా చాలా బాగుందండి. ఇదిగోండి, చున్నీ కూడా మీకు చాలా బాగా ప్రొవైడ్ చేశాడు. ఇంత హెవీ వర్క్ ఇలాంటివన్నీ కూడా మీకు మాల్స్కి వెళ్తే త్రీ థౌజండ్ నిజంగా అండి, three thousand three thousand five hundred ఇంకా ఎక్కువే ఉంటాయి. కానీ మన సంతోష్ శారీస్లో మాత్రం ఓన్లీ పదిహేడు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, అంత తక్కువ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాము అంటే మన దగ్గర చాలా మనము మన కస్టమర్కి ఇవ్వాలి అనే ఒకే కారణంతో ఇగోండి నేను బీడ్స్ వర్క్ అన్నాను కదా, ఇగోండి బీడ్స్ వర్క్, చెమ్కీ వర్క్, సీక్వెన్స్ చూడండి ఎంత థ్రెడ్ వర్క్ ఎంత హెవీగా ఉందో. ఇగోండి కింద కూడా మీకు ఇట్లాంటి టజల్స్ చాలా బాగున్నాయండి. ఇగోండి వర్క్ కానీ కలర్స్ కానీ చాలా ట్రెండీ ట్రెండీ కలర్స్, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇదంతా కూడా ఎక్కడా గ్యాప్ లేకుండా మీకు ఎంత దగ్గరగా చూస్తున్నానంటే ఫ్యాబ్రిక్ కానీ వర్క్ కానీ నిజంగా అండి ఎంత బాగా చూపిస్తున్నామో ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఓన్లీ మీకు పదిహేడు వందల రూపాయలు మాత్రమే, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో మీ వద్దకు వస్తుంది. ఈ కలర్ కానీ ఈ డిజైన్ కానీ చాలా బాగుంది. అసలు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా కూడా యోగ్ పార్ట్ కానీ మీకు ఈ చేతి హ్యాండ్స్ దగ్గర కానీ నెక్ చుట్టూ కానీ ఒరిజినల్ మిర్రరు, కింద వచ్చేటప్పటికి చిన్న చిన్న చూడండి టై అవి చిన్న హ్యాంగింగ్స్ ఉన్నాయి. మీకు బ్యాక్ సైడ్ కూడా సేమ్ హ్యాంగింగ్స్ చూడండి అలాగే ఉన్నాయి. నిజంగా అండి ఫ్యాబ్రిక్ వేజ్ అయితే నేను చూపించిన ప్రతిదీ కూడా చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో వర్క్, కంటిన్యూగా ఎక్కడ గ్యాప్ లేకుండా అంత హెవీ వర్క్. మీకు లోపల హ్యాండ్స్ ఉంటాయి, ఇవే కాదు ఇవి చూపించడానికి మీకు హ్యాండ్స్లా ఉంది కానీ వర్క్ మోడల్ లోపల అయితే హ్యాండ్స్ ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, మీకు నడుము దగ్గర కూడా చక్కని వర్క్ కంటిన్యూ చేసి ఇదంతా కూడా క్రష్డ్ విత్ మీకు వర్క్ అండి, ఎక్కడ పోయేది ఏముండదు, చాలా బాగుంది. ఇదిగోండి మీకు బోర్డర్ టైప్ కూడా వర్క్ కంటిన్యూ చేశాడు. ఇదిగోండి బోర్డర్ టైప్ కూడా చూడండి హెవీ బోర్డర్ వచ్చింది. ఇంకో మళ్ళీ మళ్ళీ మీకు ఇది బ్యాక్ సైడ్ టర్న్ చేసి చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా మీకు వర్క్ కంటిన్యూ, మీకు నడుము దగ్గర కూడా బ్యాక్ కూడా కంటిన్యూగా వర్క్ చేశారు. చూడండి లోపల మీకు can can provide ఉంటుంది.
ఎంత బాగుందో కదా ఓవరాల్ లుక్ వచ్చి. చూడండి ఫ్రెండ్స్, మీకు చున్నీ కూడా చాలా బాగా అంటే కలర్ కాంబినేషన్ తగ్గట్టు ఇగోండి చిన్న లేసు, మీకు నడుం దగ్గర ఏ లేస్ అయితే వర్క్తో కంటిన్యూ చేశాడో అలాంటి లేస్ ప్రొవైడ్ చేసి ఎంత బాగుందో కదండి. ఈ కలర్ అయితే క్లాసీ కలర్స్, ఎవ్వరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ని నేను మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను. నిజంగా అండి, ఇందులో వచ్చిన మూడు కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఎల్లు ఎమ్ వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా హెవీ పార్టీ వేర్స్ అండి. ఈ హెవీ పార్టీ వేర్స్ బయట మీకు ఫైవ్ థౌజండ్ నుంచి ఎక్కువే ఉంటాయి తప్ప తక్కువ ఉండవు. కానీ మన సంతోష్ శారీస్లో మాత్రం ఓన్లీ పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవన్నీ ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి, మీకు ఎక్కడా దొరకని ప్రైజెస్లో మేము ఇస్తున్నాం. వైన్ కలర్లో హెవీ వర్క్తో zardozi thread work, original mirror స్టోన్తో చాలా బాగా హైలైట్ చేసి ఇదంతా కూడా మీకు క్రష్డ్లోని హెవీ జార్జెట్ అండి. లోపల can can provide ఉంటుంది మీకు. ఇదిగోండి, వన్ మినిట్ శారీ టైప్లో వన్ మినిట్ లంగా ఓణి సెట్ లాగా చాలా క్రాప్ టాప్స్ లాగా చాలా యూస్ఫుల్గా మనకి ఉంటాయి. ఇవన్నీ కూడా పిల్లలకి వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా బాగా హైలైట్గా కనపడతారు. ఇవన్నీ కూడా మీకు హెవీ పార్టీ వేర్స్లో మీ ముందుకు తీసుకొచ్చాము. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఇగోండి, నడుంకి హిప్ బెల్ట్ కూడా వచ్చింది, ఎంత బాగుందో చూడండి. చూడండి, ఇది వచ్చేసి నెమల పించు బ్లూ షేడ్ అంటారు కదా, నేను యోక్ పార్ట్ అంతా చాలా దగ్గరగా చూపిస్తున్నాను. నిజంగా అండి, ఇవన్నీ ఫ్యాబ్రిక్ వేస్గా కానీ మీరు వేసుకున్నా కానీ మీకు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ హెవీ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మీరు విజిట్ చేసినా కానీ మీ దగ్గర కొరియర్ వచ్చినా కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే అంత హెవీ ఫ్యాబ్రిక్తో నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మీకు ఎల్ సైజు ఎం సైజు వాళ్ళు ఎవరైనా తీసుకోండి, ఓన్లీ పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్తో అండి. ఈ మోడల్ అయితే ఇంకొంచెం డిఫరెంట్ అండి. మీకు ఆలియా నెక్ టైప్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా కలీ థ్రెడ్ వర్క్, మిర్రర్ వర్క్, సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి మీకు ఎల్ ఎమ్ సైజులో ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు క్రష్డ్ ఫ్యాబ్రిక్, లోపల can can lining అన్నీ ప్రొవైడ్ ఉంటాయి. చాలా బాగుంది. ఇది కూడా మీకు అటాచ్డ్ సెమీ శారీ టైప్లోనే వస్తుంది. చాలా బాగుంటుంది. ఇగోండి అట్లా వస్తుంది. మీకు వచ్చేసి బెల్ట్తో కూడా ప్రొవైడ్ ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు ఎల్ ఎమ్ సైజులు ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో మీ ముందుకు వస్తుంది.